Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక చందు అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. చందు కోసం ఎదురు చూస్తున్న ఆ వడ్డీ వ్యాపారి చందుకి అడ్డంగా నిలబడతాడు. ఒక్కసారిగా చందు అతన్ని చూసి కంగారు పడుతూ బండాపేస్తాడు. ఇంకా ఇంతలో అట్నుంచి వెళ్తున్న విశ్వక్ వాళ్ళిద్దరిని చూసి, ఇదేంటి వీళ్ళిద్దరినీ చూస్తుంటే ఏదో తేడాగా ఉందే, ఈ చందుగడేంటి వాణ్ణి చూసి అంత కంగారు పడుతున్నాడు అని చెప్పి విశ్వక్ అయితే దూరం నుంచి వాళ్ళిద్దరినీ గమనిస్తూ ఉంటాడు. ఇక అతనైతే, ఏవయ్యా చంద్రశేఖర్, మీ నాన్న మీద నమ్మకంతో కనీసం ఏమాత్రం షూరిటీ లేకుండా నీకు 10 లక్షలు ఇచ్చాను, కానీ ఇంతవరకు అసలు లేదు వడ్డీ లేదు అని చెప్పి ఇక అతనైతే చందుని నిలదీస్తూ ఉంటే చందు, అయ్యో అలా ఏం కాదండి, త్వరలోనే త్వరలోనే మీకు అసలు వడ్డీ రెండు తీసుకొచ్చి మీకు మీ చేతిలో పెడతాను అని చెప్పి చందు అతన్ని బ్రతిమలాడుతూ ఉంటే ఇక అతను మాత్రం, చూడయ్యా ఇప్పటికే రేపు రేపు అని చెప్పి చాలా రోజులు గడిపావు, నువ్వేం చెప్పావు, నీకు ఇచ్చిన 10 రోజుల్లో అసలుతో వడ్డీ కలిపి ఇస్తానని చెప్పావు కదా, కానీ 10 రోజులు కాస్త ఇదిగో 20 రోజులైంది, ఎంతవరకు నువ్వు మనిషివి నాకు కనిపించని కూడా కనిపించలేదు అని చెప్పి అతనైతే చందుని నిలదీస్తూ ఉంటే చందు, అయ్యో అదేం లేదండి, నేను రామరాజు గారి కొడుకుని, ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను, మాట తప్పను, ఖచ్చితంగా మీ డబ్బులు మీ వడ్డీ అన్నీ తీసుకొచ్చి మీకు ఇస్తాను అని చెప్పి ఇక చందు అయితే అతన్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. అతనైతే, చూడు నువ్వు రామరాజు కొడుకువు కాబట్టే నేను అంత నమ్మకంగా నీ చేతిలో 10 లక్షలు పెట్టాను, పైగా ఈ విషయం గురించి మీ నాన్నగారి దగ్గర కూడా చెప్పొద్దంటున్నావు, ఇదంతా చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. చూడు నువ్వు కనుక 2 రోజుల్లో అసలు వడ్డీ తెచ్చి ఇవ్వకపోతే నేను రామరాజు గారికి చెప్తాను అని చెప్పి అతనైతే ఇక చందుని బెదరకొడతాడు. చందు, అయ్యో అంత పని చేయకండి, ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు అసలు వడ్డీ తెచ్చిస్తాను, ప్లీజ్ దయచేసి ఎవరితో చెప్పకండి అని చెప్పి చందు అతని చేతులు పట్టుకుని బ్రతిమలాడతాడు. అతనైతే చందుకి 2 రోజులు గడువిస్తాడు. ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ వడ్డీ వ్యాపారి బండి తీస్తూ ఉంటే విశ్వక్ వాడి బండికి ఎదురుకుండా నిలబడతాడు. ఇక విశ్వక్ని చూసిన అతను, ఏవయ్యా ఎవరు నువ్వు, తాటి చెట్టులా ఉన్నావు, ఇట్లా రోడ్డుకు అడ్డంగా నిలబడితే వెళ్ళే వాళ్ళు ఎట్లా వెళ్తారనుకుంటున్నావు అని చెప్పి అతనైతే ఇంకా విశ్వక్ని అంటుంటే విశ్వక్, ఏయ్ నువ్వు ఆ చందుగాడితో ఏం మాట్లాడావు, వాడు నిన్ను చూసి ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నాడు, ఎందుకు నిన్ను పట్టుకుని అంతలా బ్రతిమలాడుతున్నాడు అని చెప్పి ఇక విశ్వక్ అయితే ఆ వడ్డీ వ్యాపారిని అడుగుతూ ఉంటాడు. ఇక అతనైతే విశ్వక్ని చూసి, నువ్వు భద్రావతి గారి మేనల్లుడు కదా, సేనాపతి గారి కొడుకు కదా అని చెప్పి అడగడంతో, అవును నేను భద్రావతి మేనల్లుణ్ణే, చెప్పు, వాడు ఎందుకు నిన్ను అంతలా బతిమలాడుతున్నాడు అని అంటుంటే, చూడయ్యా అదేం లేదు, ఏదైనా ఉంటే మేము మేము చూసుకుంటాం, నీకెందుకు బాబు, పక్కకి జరుగు, నాకు చాలా పనులున్నాయి అని చెప్పి ఇక ఆ వడ్డీ వ్యాపారి బండి తీయబోతుంటే ఇక విశ్వక్కైతే బండి తాళాలు తీసుకుని, రేయ్ మర్యాదగా ఆ చందుగాడు నిన్ను ఎందుకు అంతలా బ్రతమలాడుతున్నాడో, నిన్ను చూసి ఎందుకంతలా భయపడుతున్నాడో చెప్తావా లేదా అని చెప్పి ఇక విశ్వక్కైతే ఆ వడ్డీ వ్యాపారిని నిలదీస్తూ ఉంటాడు. అతనైతే, బాబు నీకు పుణ్యం ఉంటుంది, చూడు ఇవన్నీ నీకు అనవసరమైన విషయాలు, దయచేసి నన్ను వదిలిపెట్టు, బండి కిసు ఇవ్వయ్యా అని అడుగుతుంటే, రేయ్ మర్యాదగా నిజం చెప్తావా లేకపోతే అని చెప్పి ఇక విశ్వక్ చెయ్యెత్తబోతుంటే, బాబు బాబు నీకు పుణ్యం ఉంటుంది, డబ్బులిచ్చి తన్నులు తినేవాణ్ణి నన్నే చూస్తున్నారేమో, చూడు బాబు నేను అతనికి పెళ్లి ఖర్చుల కోసం 10 లక్షలు ఇచ్చాను, దాని గురించి అతన్ని అడుగుతున్నాను అని అంటూ ఉంటే ఇక విశ్వక్కైతే, ఏంటి పెళ్లి ఖర్చుల కోసం వాడికి 10 లక్షలు ఇచ్చావా? అదేంటి పెళ్లి మొత్తం పెళ్లి కూతురు వాళ్ళే రంగరంగ వైభవంగా చేశారని ఆ రామరాజుగాడు ఊరంతా గొప్పలు చెప్పుకుంటున్నాడు కదా అని అంటుంటే, ఏమో బాబు అదంతా నాకు తెలీదు, అమ్మాయి తరపు వాళ్ళకి సమయానికి డబ్బు అందలేదంట, దానికోసమే ఆ చందు చంద్రశేఖర్ నా దగ్గర 10 లక్షలు వడ్డీకి తీసుకున్నాడు, దాని గురించే అడగటానికి వచ్చాను, అతను ఫోన్లో కలవటం లేదని ఇదిగో ఇట్లా ఎదురుపడి మాట్లాడదామని వచ్చాను, ఇప్పటికైనా నన్ను వదిలిపెట్టు బాబు అని చెప్పి ఇక ఆ సేటైతే బండి తాళాలు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రేయ్ రామరాజు, ఎన్ని రోజులు నిన్ను ఎట్లా అవమానించాలని ఎదురు చూస్తున్న నాకు మంచి అవకాశం దొరికింది. నీ ఇద్దరు కొడుకులు ఎందుకు పనికిరాని వాళ్ళని, నా పెద్ద కొడుకు ఏదో పెద్ద బుద్ధివంతుడు గుణవంతుడు అని ఊరందరి ముందు గొప్పలు చెప్పుకుంటావు కదా, నీ పెద్ద కొడుకు నీకు తెలియకుండా ఎన్ని వేషాలు వేస్తున్నాడో ఇదిగో ఇప్పుడే నీకు చెప్తాను అని చెప్పి ఇక విశ్వక్కైతే చాలా ఆవేశంగా ఇంటికైతే వెళ్తాడు. జరిగిందంతా భద్రావతికి చెప్పడానికి అత్త అత్త అని పిలుస్తాడు. ఇక భద్రావతి అయితే, ఏంట్రా విశ్వ, ఏంటి చాలా సంతోషంగా కనిపిస్తున్నావు అని అంటుంటే, అత్త మనకి మంచి అవకాశం దొరికింది, ఆ రామరాజుగాడి మీద పగ తీర్చుకునే ఒక చిన్న చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టకూడదు కదా అని అంటూ ఉంటే ఇక ఇంతలో వాళ్ళ బామ్మ భానుమతి, ఏంట్రా ఏంటది రామరాజు మీద పగ తీర్చుకుంటావా అని అంటుంటే, అవును అవును నానమ్మ, ఆ రామరాజుగాడి మీద ఎట్లా పగ తీర్చుకోవాలో నాకు తెలియలేదు, కానీ మంచి అవకాశం వచ్చింది. పెద్ద కొడుకు ఏదో ఉద్ధరిస్తున్నాడు, బుద్ధివంతుడు, సంస్కారవంతుడు అని చెప్పి ఊరందరి ముందు గొప్పలు చెప్పుకున్న రామరాజుకి ఈరోజు పెద్ద కొడుకు ఆ రామరాజు గాడికి తెలియకుండా ఎన్ని వేషాలు వేస్తున్నాడో అవన్నీ తెలుసుకున్నాను అని చెప్పి ఇంకా విశ్వక్ అయితే భద్రావతితో మాట్లాడుతుంటే, భద్రావతి ఏం మాట్లాడుతున్నారా విశ్వక్, ఆ చందు రామరాజుకు తెలియకుండా ఏవేవో చేస్తున్నాడా, ఏంటవి, నువ్వు చెప్పేది నిజమేనా అని అంటుంటే, అయ్యో అత్త ఒక్కసారి ఈ వాయిస్ రికార్డ్ విను అని చెప్పి ఇక తన మొబైల్లో ఆ వడ్డీ వ్యాపారి మాట్లాడిన మాటలన్నింటినీ రికార్డ్ చేసినవి ప్లే చేస్తాడు. ఒక్కసారిగా అదంతా విని ఇక భద్రావతి అయితే తెగ ఆనందపడిపోతుంది. ఒరే రామరాజు దొరికావురా, దొరికావు, ఉంట్రా ఇప్పుడే చెప్తాను అని చెప్పి ఇక భద్రావతి అయితే బయటికి వెళ్ళి, రేయ్ రామరాజు బయటికి రారా, బయటికి రా, ఎన్ని రోజులు నా పెద్ద కొడుకు సంస్కారవంతుడు, బుద్ధివంతుడు, గుణవంతుడు, ఈ తండ్రి గీసిన గీతని దాటడు అని చెప్పి ఏవేవో గొప్పలు చెప్పుకుంటావు కదరా, ఇప్పుడు మాట్లాడదు రారా అని చెప్పి ఇక భద్రావతి అలాగే విశ్వక్ ఇద్దరు కూడా రామరాజుని పిలుస్తూ ఉంటారు. ఇంకా రామరాజు అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక తిరుపతి అయితే, అక్క ఏంటక్క, ఎందుకక్క గొడవలు అని చెప్పి తిరుపతి అంటూ ఉంటే, రేయ్ నీకేం తెలీదు, నువ్వు వాళ్ళే కావాలని ఆ ఇంట్లోనే ఉంటున్నవాడివి, ఏం జరుగుతుంది అన్న విషయం గురించి నన్ను అడగడానికి వీల్లేదు, పక్కకి జరుగు అని చెప్పి తిరుపతిని పక్కకి గెంటి ఇక రామరాజుని పిలుస్తుంటే ఇంతలో వేదవతి, అక్క ఎందుకు ఆయన్ని మాటలతో రెచ్చగొట్టాలని చూస్తున్నావు అని అంటుంటే, ఎవరే నీకక్క ఈ అనాథగాడిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడే నీకు ఈ కుటుంబానికి ఎట్లాంటి సంబంధాలు లేవని అప్పుడే చెప్పాను కదా, ఇంకొకసారి వరసలు కలిపావంటే ఊరుకునేది లేదు అని చెప్పి ఇక వేదవతి మీద భద్రావతి విరుచుకుపడుతుంది. అలాగే ప్రేమ అయితే, అత్త ఎందుకత్త అంతలా అరుస్తున్నావు, అసలు ఏమైంది అని అంటూ ఉంటే, ఏమైందా, మీ బావ అదే ఈ రామరాజు పెద్ద కొడుకు, పెద్ద నీతివంతుడు, పెద్ద బుద్ధిమంతుడు అని చెప్పి మీరందరూ కలిసి ఏవేవో మాట్లాడతారు కదా, దాని గురించి మాట్లాడడానికే ఈ రామరాజుని పిలిచింది అని చెప్పి ఇక విశ్వక్ అంటూ ఉంటే ఇంతలో శ్రీవల్లి అయితే, చూడండి మీకు ఎన్నో పగలుండొచ్చు, ఎన్నో గొడవలుండొచ్చు, అట్టా అని మా ఆయన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సూత్తు ఊరుకోను అని చెప్పి శ్రీవల్లి మాట్లాడుతూ ఉంటే, ఏయ్ నిన్న కాక మొన్నొచ్చి ఏంటే మా మీదే అరుస్తున్నావు, మర్యాదగా నోరు మూసుకునుండు అని చెప్పి భద్రావతి అయితే ఇక శ్రీవల్లిని అరుస్తుంది. శ్రీవల్లి అయితే, చూసారా మావయ్య గారు వాళ్ళు ఎట్టా మాట్లాడుతున్నారో, మీ పెద్దబ్బాయిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇప్పుడేమో నన్ను నోరు మూసుకొని ఉండమంటున్నారు.
వీళ్ళు ఇట్టా మాట్లాడడానికి కారణం ఒక విధంగా ఇదిగో మన చిన్నమరిది గారు ధీరజే. ఈ ధీరజు ఈ ప్రేమాని పెళ్లి చేసుకొని ఉండకపోతే వీళ్ళతో మనం ఇన్నేసి మాటలు పడుండే వాళ్ళమే కాదు అని చెప్పి ఇక శ్రీవల్లి మాట్లాడుతూ ఉంటే ఇంతలో ప్రేమ, అక్క అసలు వాళ్ళు మాట్లాడేదానికి నువ్వు మాట్లాడేదానికి ఏదైనా సంబంధం ఉందా? అసలు వాళ్ళు బావగారిని ఎందుకట్లా మాట్లాడుతున్నారో తెలుసుకోకుండా నన్ను ధీరజ్ని టార్గెట్ చేసి మాట్లాడతావేంటి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే పక్క నుంచి నర్మద, తనకున్న బుద్ధే అట్లాంటిది కదా అని చెప్పి నర్మద మాట్లాడుతుంది. ఇక రామరాజు అయితే ఆపండి ఆపండి, చూడు భద్రావతి, నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావో, నా పెద్ద కొడుకు గురించి ఏం తెలిసి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. నాకు తెలిసి నా పెద్ద కొడుకు ఎట్లాంటి తప్పు ఎట్లాంటి పొరపాట్లు చేయడు, అనవసరంగా నువ్వు నోరు పారేసుకుంటున్నావు అని చెప్పి ఇక రామరాజైతే భద్రావతితో అంటుంటే, చూడు రామరాజు, అనవసరంగా నోరు పారేసుకోవడానికి మేమేమి నీ పెద్ద కోడల్లాగా బుద్ధి తక్కువ వాళ్ళం కాదు అని అంటుంటే ఒక్కసారిగా వల్లి, ఏయ్ మాటలు కాస్త జాగ్రత్తగా మాట్లాడు, నాకు బుద్ధి లేకపోవడం ఏంటి అని చెప్పి ఇక శ్రీవల్లి మాట్లాడుతుంటే, అమ్మ వల్లి కాస్త నువ్వు వాగు, నన్ను మాట్లాడినివ్వు అని చెప్పి రామరాజు, చూడు భద్రావతి, ఏదైనా ఉంటే నాతో మాట్లాడి తేల్చుకోవాలి, కానీ ఇంటికొచ్చిన మా కొత్త కోడల్ని ఇట్లా మాట్లాడడం నాకేమాత్రం నచ్చలేదు. అయినా నా కుటుంబంలో ఏం జరుగుతుందో అదే మీరు తెలుసుకునే పనిలో ఉంటారా ఏంటి అని చెప్పి రామరాజు మాట్లాడుతూ ఉంటే, అది కాదు రామరాజు, ఎందుకు ఆవేశపడుతున్నావు? నీ పెద్ద కొడుకు నీకు తెలియకుండా నువ్వు గీసిన గీతని దాటడు అని చెప్పి ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటావు కదా, కానీ నీ పెద్ద కొడుకు ఏం చేశాడో తెలిస్తే నీకిక్కడే గుండాగిపోతుంది అని అంటుంటే ఒక్కసారిగా చందు, అసలు ఏంటి వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు, దేని గురించి అన్నట్టుగా ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో విశ్వక్, రే చందు, నువ్వు పెళ్లి చేసుకోవడం కోసం మరీ ఇంత కక్కుర్తి పనులు చేస్తావని అస్సలు అనుకోలేదురా అని అంటుంటే ఇక చందు, రేయ్ దేని గురించి మాట్లాడుతున్నావు? నా పెళ్ళి ఆపడానికి నన్ను కిడ్నాప్ చేసావు, ఏకంగా అందరి ముందు మా నాన్నగారి పరువు తీయాలని చాలా ప్రయత్నాలు చేశావు. నిన్ను ఆ రోజే నీకు బుద్ధి చెప్పి ఉంటే ఈరోజు నువ్వు ఇట్లా మాట్లాడుండేవాడివి కాదు. అయినా నేను ఏం చేశాననరా అట్లా మాట్లాడుతున్నావు? ఆ రోజు నీకు బుద్ధి చెప్పకుండా వదిలేసినందుక అని చెప్పి ఇక చందు అయితే విశ్వక్ని నిలదీస్తుంటే విశ్వక్, అయ్యో నువ్వు నాకు బుద్ధి చెప్పడమేంట్రా, పెళ్లి చేసుకోవడం కోసం ఇంట్లో వాళ్ళకి తెలియకుండా బయట 10 లక్షలు వడ్డీకి తెచ్చావు. ఆ వడ్డీ వ్యాపారి నడి రోడ్డు మీద నిన్ను నిలదీస్తుంటే సిగ్గు లేకుండా వాడి కాళ్ళు చేతులు పట్టుకుని బ్రతిమలాడావు. అయినా ఒక ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి ఇంత కష్టపడాలరా? నువ్వు కూడా మీ తమ్ముళ్ళిద్దరిలాగే ఎవరినో ఒకరిని ప్రేమించి ఇంటికి తెచ్చుకోవాల్సింది, ఎట్లాంటి గొడవ ఉండేది కాదు. ఎందుకురా ఎందుకురా ఇవన్నీ అని చెప్పి ఇక విశ్వక్ అయితే చాలా చాలా అంటే చాలా చీప్గా చందు గురించి మాట్లాడుతుంటాడు. ఒక్కసారిగా రామరాజు ఆ మాట విని, రే విశ్వక్, నిన్ను ఆ రోజే నీకు బుద్ధి చెప్పాలి అనుకున్నాను, కానీ ఎందుకులేని వదిలేశాను. ఈరోజు నా పెద్ద కొడుకు గురించి నోటికొచ్చినట్టు మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి ఇక రామరాజు అయితే విశ్వక్ మీద విరుచుకుపడుతుంటే విశ్వక్, ఆగవయ్య రామరాజు, నువ్వొక పెద్ద మనిషివి, నీ కొడుకులొక నీతిమంతులు, నీ ఇద్దరు కొడుకులేమో ఏకంగా ప్రేమించి పెళ్లి చేసుకుని నీ ఇంటి పరువుని తీశారు అని చెప్పి నువ్వు తెగ ఫీల్ అయిపోతావు. నీ కుటుంబ గౌరవాన్ని, నీ ఇంటి పరువుని నిలబెట్టే నీ పెద్ద కొడుకు నీకు తెలియకుండా ఈ పెళ్లి కోసం 10 లక్షలు అప్పు వాడాడన్న సంగతి నీకు తెలీదేమో, నాకు తెలుసు అని అంటుంటే, రే చందు ఏంట్రా వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అని అంటుంటే ఇక చందు అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా తలదించుకుంటాడు. ఇక శ్రీవల్లి అయితే, అయ్ బాబోయ్ ఇదేంటిది ఇట్టా దొరికిపోయాము, ఇప్పుడు ఆ 10 లక్షలు తీసుకుని మాకే ఇచ్చారని తెలిస్తే ఖచ్చితంగా మావయ్య గారు మా అమ్మని నాన్ని పిలిపించి నన్ను లగేజీ బ్యాగ్తో పంపించేసినా పంపించేస్తారు, ఇట్టా దొరికిపోయామేంటి అని చెప్పి శ్రీవల్లి అయితే తన మనసులో భయపడుతూ ఉంటుంది. ఇక పక్కన ఉన్న ధీరజ్ అయితే, రేయ్ అనవసరంగా శ్రీరామచంద్రుడు లాంటి మా అన్నయ్య మీద నిందలు వేశావంటే నిన్ను చంపేస్తాను, నువ్వు మా కుటుంబం మీద పగతో ఇట్లా నోటికొచ్చినట్టు వాగేవంటే తర్వాత నీకు పుట్టగతులు లేకుండా పోతావు అని చెప్పి ఇక విశ్వక్ అలాగే సాగర్ ఇద్దరు కూడా ధీరజ్ మీద పడతారు. ధీరజ్ అయితే, రేయ్ ఆగండ్రా ఆగండ్రా, వీడేమో బయట నుంచి ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసే అమ్మాయిని ఎత్తుకొచ్చాడు, నువ్వైతే ఏకంగా మా ఇంట్లో ఆడపిల్లనే పట్టుకుపోయావు, మీకు ఆస్తులున్న అమ్మాయిలు కావాలి, అలాగే వాళ్ళ వెనకొచ్చే ఆస్తులు కావాలి. ఇక నీ అన్నయ్య అయితే ఇదిగో ఈవిడ్ని చేసుకోవడానికి బయట 10 లక్షలు అప్పు వాడాడు. నేను చెప్పేది అబద్ధమైతే వాడిని నిజం చెప్పమని అడగండి అని అంటుంటే ఇక రామరాజైతే చందుని ముందుకు లాగి, రే చందు ఏంట్రా ఇదంతా? వాడు చెప్పేది నిజమా? చెప్పరా, చెప్పు, వాడు చెప్పేది అబద్ధమని చెప్పు అని అంటుంటే ఇక చందు, నన్ను క్షమించండి నాన్న, నేను తప్పు చేశాను. మీకు తెలియకుండా బయట నుంచి 10 లక్షలు తీసుకొచ్చి శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్నల చేతిలో పెట్టాను అని అంటుంటే ఒక్కసారిగా రామరాజు అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక అందరూ కూడా నాన్న ఏవండి అంటూ రామరాజుని పట్టుకుంటారు. చూసావా చూసావా బుజ్జమ్మ, చివరికి వీడు కూడా నన్ను మోసం చేశాడు. అయినా పెళ్లి ఖర్చులకి నువ్వు వాళ్ళకి 10 లక్షలు ఇవ్వడమేంట్రా అని అంటుంటే ఇక పక్కన ఉన్న భద్రావతి అయితే, ఏమో వాళ్ళు ఏ బస్తీలో కూటికి గతిలేని వాళ్ళేమో, అందుకే పెళ్లి కూడా చేసే గతి లేక నీ కొడుకు దగ్గర నుంచి 10 లక్షలు అప్పు తీసుకున్నాడేమో. ఇది పెద్దలు కుదిర్చిన సంబంధంలా లేదు. నీ కొడుకు దాన్ని ఇష్టపడి పెళ్లి చేసుకోవడం కోసం ఇదంతా ప్లాన్ చేసినట్టున్నాడు అని చెప్పి భద్రావతి అయితే ఇక రామరాజుని అవమానిస్తూ మాట్లాడుతుంది. ఒక్కసారిగా శ్రీవల్లి అయితే, చూడండి మీరు 100 అనుకోండి, అంతేగాని మీరు మా కుటుంబం గురించి తప్పుగా మాట్లాడితే అస్సలు ఊరుకునేది లేదు. మేము బస్తీలో ఉండడం ఏంటి, మేము కూటికి గతిలేని వాళ్ళమేంటి? మా నాన్నగారు ఫైనాన్స్ తిప్పుతారు, 10 మందికి వడ్డీకి డబ్బులు ఇస్తారు. అట్లాంటి మా నాన్నగారిని ఇట్ట తక్కువ చేసి మాట్లాడితే నేను సూత్తూ ఊరుకోను. మావయ్య గారు వీళ్ళు మమ్మల్ని మా కుటుంబాన్ని అవమానిస్తున్నారు అని చెప్పి శ్రీవల్లి అయితే రెచ్చిపోతూ ఉంటుంది. ఇక వేదవతి శ్రీవల్లి దగ్గరకు వచ్చి, చూడమ్మా మీ నాన్నగారు ఫైనాన్స్ చేస్తారు, కానీ చందు దగ్గర పెళ్లి ఖర్చుల కోసం 10 లక్షలు తీసుకోవాల్సిన అవసరమేముంది అని అడగడంతో ఒక్కసారిగా వల్లి, అయ్ బాబోయ్ ఇదేటిది, ముందు వెనక ఆలోచించకుండా ఇట్టా వాగేశాను, ఇప్పుడు ఈవిడిగారు అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రామరాజు కూడా, బుజ్జమ్మ ముందు ఫోన్ చేసి శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్నని పిలిపించు అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, రే రామరాజు నీ కొడుకు నీ పరువు తీశాడని చెప్పుకోలేక తల దించుకుని వెళ్ళిపోతున్నావా? చూడు నీ కొడుకులు ఎప్పుడూ కూడా నీ పరువు తీయాలనే చూస్తారు, అట్లాంటి కొడుకుల్ని కన్నావు మరి అని చెప్పి ఇక భద్రావతి అలాగే విశ్వక్ ఇద్దరు కూడా రామరాజుని నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. ఇక ధీరజ్ అయితే, చూడు ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలైతే తరువాత నిన్ను అస్సలు క్షమించను అని చెప్పి విశ్వక్కి గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి లోపలికి వెళ్తారు. ఇక భద్రావతి అయితే, రే విశ్వక్, మనం చేయాల్సింది చేసేసాం, ఇక ఎప్పటి నుంచి రామరాజు ఇంట్లో రణరంగమే మొదలవుతుంది అని చెప్పి ఇక భద్రావతి అయితే విశ్వక్ని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా శ్రీవల్లి భయపడుతూ మావయ్య గారు అని అంటుంటే, చూడమ్మా శ్రీవల్లి, ఇది నీతో మాట్లాడే విషయం కాదు, మీ అమ్మా నాన్నలు ఇక్కడికి రావాలి, వాళ్ళతో నేను మాట్లాడాలి అని చెప్పి ఇక రామరాజు అయితే మధ్యలో ఊయల్లో కూర్చుని ఉంటాడు. ఇక చందు దగ్గరికి వచ్చి ధీరజ్ అలాగే సాగర్, రే పెద్దోడా, ఏంట్రా ఇదంతా, అసలు ఏం జరిగింది, నువ్వు నాన్నకి తెలియకుండా డబ్బులు అప్పు తీసుకోవడమేంట్రా, అది శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్నకి ఇవ్వడమేంట్రా, ఇదంతా నిజమా అని అంటుంటే, అవును ఇదంతా నిజం, నేను నాన్నకి చెప్పకుండా చాలా పెద్ద తప్పు చేశాను, నాన్న నన్ను క్షమించండి, ఎక్కడ ఈ పెళ్ళి ఆగిపోతే మళ్ళీ మీ పరువు పోతుందేమోనన్న ఉద్దేశంతో నేను ఈ పెళ్ళి ఆగకూడదని నేను డబ్బులు తీసుకుని శ్రీవల్లి వాళ్ళ నాన్నగారికి అమ్మగారికి ఇచ్చాను అని అంటుంటే, రే పెద్దోడా, నీకు అసలు బుద్ధుందా, నువ్వు అప్పు తీసుకుని వాళ్ళకి ఇవ్వడమేంట్రా, అసలు ఇంత జరుగుతున్నా ఒక్క మాట కూడా మీ నాన్నగారికి చెప్పకపోవడమేంట్రా అని చెప్పి ఇక వేదవతి అయితే చందుని అడుగుతుంటే, అమ్మ పెళ్ళి వాళ్ళు వాయిదా వేయాలని నన్ను వాళ్ళ ఇంటికి పిలిపించారు, దాని గురించి మీతో ఎట్లా చెప్పాలో అర్థం కాక పెళ్ళి వాయిదా వేస్తే నాన్నగారి పరువు ఎక్కడ పోతుందేమో, అప్పటికే నా పెళ్లి కార్డులు ఊరంతా పంచేశారు, ఉన్న పలంగా పెళ్ళి ఆపుతామంటే తర్వాత పెళ్ళి ఆగిపోతే ఎక్కడ మీరు బాధపడతారేమోనని నేను ఇట్లాంటి పని చేశాను, నేను చేసింది చాలా పెద్ద తప్పే, నన్ను క్షమించండి అని చెప్పి ఇక చందు రామరాజు కాళ్ళు పట్టుకుంటుంటే ఇక రామరాజు మాత్రం చందుని అస్సలు క్షమించడు. ఎన్ని రోజులు వాళ్ళిద్దరే నా పరువు తీస్తున్నారు అనుకున్నాను, కానీ నువ్వు వాళ్ళకంటే ఎక్కువ దెబ్బ కొట్టావురా, ఎక్కువ దెబ్బ కొట్టావు, వెళ్ళు దూరంగా వెళ్ళు అని చెప్పి ఇక రామరాజు అయితే చందుని దూరం పెడతాడు. ఇక శ్రీవల్లి అయితే ఇప్పుడిక్కడికి అమ్మ నాన్న వస్తారు, వాళ్ళతో మావయ్య గారు ఏం మాట్లాడతారో ఏంటో, కొంప తీసి నన్ను డబ్బులు తెచ్చే వరకు మీ పుట్టింట్లోనే ఉండమని కండిషన్ పెడతారా ఏంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తెగ భయపడిపోతూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi.